హాయ్ ఫ్రెండ్స్, చెరుకు దీనిని ఇష్టపడని వాళ్ళు, దీని రుచిని ఇష్టపడని వాళ్ళు దాదాపుగా ఎవరూ ఉండరు. చెరుకు రసమును గాను నుండి తీసిన తరువాత చాలా మధురంగా ఉంటుంది. ఎండ నుంచి వచ్చిన వారు కనుక ఈ రసమును త్రాగినట్లయితే వారికి శ్రమను పోగొట్టి బలమును ఆనందమును కలిగిస్తుంది. ఇది కొద్దిగా వేడి చేస్తుంది, ఆపై చలవ కూడా చేస్తుంది, రుచిని పుట్టిస్తుంది. ఇది మూత్రమును సాఫ్గా జారీగా వెళ్ళేలాగా చేస్తుంది. వాతమును పైత్యమును హరిస్తుంది. వీర్యపుష్టిని శారీరక పుష్టిని కలగజేస్తుంది. వాక్పటుత్వమును పెంపొందిస్తుంది. చెరుకు పరిశ్రమ మీద ఆధారపడి ఎంతోమంది జీవనోపాధి పొందుతున్నారు. తెలుగు రాష్ట్రాల్లో దీనికి చాలా ఎక్కువగా డిమాండ్ ఉంది. ఎందుకంటే చెరుకు రసం నుండి చక్కెర తీస్తారు. అనేక వ్యాధులకు మందులు తయారు చేయడానికి ఈ చెరుకును ఎక్కువగా వాడుతూ ఉంటారు. కాబట్టి చెరుకును గడలుగా తిన్నా కానీ, దాన్ని రసం చేసుకొని తాగినా కానీ శరీరానికి చాలా మంచి బలాన్ని, ఆరోగ్యాన్ని ఇస్తుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.